హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు అయితే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అయితే ఓ నలుగురికి అయితే చేరువ అవుతాయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక కప్పు దాకా అయితే మామూలుగా పప్పు చేస్తూ ఉంటాం కదండి, కందిపప్పు. కందిపప్పును అయితే ఒక కప్పు దాకా పచ్చి పచ్చి కందిపప్పును అయితే తీసుకున్నానండి. అలానే ఒక రెండు టమాటాలు, ఒక రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి. ఈ రెసిపీని చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఒక కుక్కర్ తీసుకోవాలి. ఒక కప్పు దాకా కందిపప్పును అయితే వేసుకోవాలి. ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు లేదా రెండున్నర మీ మీ నీళ్ళను మీరు ఎన్ని నీళ్లు వేసుకోవాలనుకుంటే అన్ని నీళ్ళని అయితే వేసుకోండి. ఆ కుక్కర్లోనే నీళ్లు వేసుకున్న తర్వాత రెండు బంగాళదుంపలను అయితే నీట్గా అయితే కడుక్కోవాలండి. బంగాళదుంపల్ని రెండు రెండు బంగాళదుంపల్ని నీట్గా వాష్ చేసిన తర్వాత ఆ రెండు బంగాళదుంపలను కూడా కందిపప్పుతో పాటు అయితే వేసేయాలి వేసేసుకోవాలి కుక్కర్లో అయితే. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా వంట నూనె వేసుకోవాలండి. బాగా కుక్ అవుతాయండి వంట నూనె వేసుకోవడం వల్ల. అలానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు అయితే మనము ఉడికించుకోవాలండి కుక్కర్లో వేసేసి. ఈ లోపు మనకు విజిల్స్ వచ్చేలోపు ఒక రెండు లేదా ఒకటి ఉల్లిగడ్డనైతే తీసుకొని ముక్కలు ముక్కలుగా అయితే పొడవుగా కట్ చేసుకోవాలి. అలానే రెండు టమాటాలని ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిని టమాటాలని అలానే ఒక మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అలానే కట్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని అయితే నేను పొడవుగా అయితే ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీరు సన్నగా కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీలకు ఇలా కట్ చేయడం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా కట్ చేసుకోవడం వల్ల. అలానే కొద్దిగా కడిగి పెట్టిన కొత్తిమీరను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకునైతే నీట్గా వాష్ చేసి అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనకైతే బంగాళదుంపలు అయితే చాలా ఈజీగా అయితే ఉడికిపోయాయండి. ఒకవేళ మీరు కట్ చేసి కూడా బంగాళదుంపలను అయితే వేసేసుకోవచ్చండి. ఇలా ఒక జస్ట్ స్పూన్తో ఇలా అన్నామనుకోండి, మనకు పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇలా అనడం వల్ల ఇంకా స్మాష్ అయితే అవుతుంది. లేదు మీకు ఉడికిలేనట్లయితే ఇంకొక విజిల్ అయితే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అవైతే పక్కన పెట్టేసి పప్పునైతే మెదిపి పక్కన పెట్టేసి మంట సిమ్లో పెట్టి ప్యాన్ పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి
ఆయిల్ అయితే పూర్తిగా మీ ఆప్షన్ అండి, ఎక్కువ అయినా వేసుకోవచ్చు, తక్కువ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలానే ఎర్రగడ్డ, అలానే టమాటోలు, కరివేపాకు అన్నీ కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అలానే కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు అయితే ఒకటేసారి నేను వేసుకుంటున్నాను. మీరు కావాలైతే మీరు కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. పోపు కొద్దిగా వేగేలోపు మనమైతే ఇక్కడ బంగాళదుంపల పైన ఉన్న లేయర్ని అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ సన్నగా లేదా లావుగా అన్నది మీ పూర్తిగా మీ ఆప్షన్ అండి. నేనైతే ఈ వీడియోలు చూస్తున్న విధంగా అయితే సన్నగా కట్ చేయడం నాకైతే ఇష్టం లేదండి, అందుకని చెప్పేసి కొద్దిగా లావుగానే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం చేసే రెసిపీలో అయితే బంగాళదుంపలు అయితే మంచిగా కనిపించాలి కదండి, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. పోపు అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఇంకా మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇంకా మంట సిమ్లో ఉంచుకున్న తర్వాత రెండే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. నా మా టేస్ట్ని బట్టి నేనైతే కారం వేసుకుంటున్నాను, మేమైతే ఎక్కువ తింటామండి, అందుకని చెప్పేసి. ఇంకా మాది రాయలసీమ కాబట్టి మేమైతే కారం ఎక్కువగా యూజ్ చేస్తుంటామండి. మాకు ఎక్కువ స్పైసీగా ఉంటేనే ఇష్టం కదండి, అందుకని చెప్పేసి రెండు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలానే కారం వేసుకున్న తర్వాత ఎక్కువగా అయితే ఎక్కువగా అయితే మంట పెట్టకూడదండి. ఇంకా కారం వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవాలి. వెంటనే ఉడికించుకున్న పప్పునైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అంతా చక్కగా కలిపి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదే కుక్కర్లో అయితే కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా ఆ నీళ్ళని కూడా వేసేసుకొని కన్సిస్టెన్సీ వచ్చేసి లూజు లేదా టైట్, అదే లూజ్గా లేదా గట్టిగా అనేది మీ ఇష్టం అండి, పూర్తిగా మీ ఆప్షనల్. ఇలా వీడియోలు చూస్తున్న విధంగా నేనైతే జారుడుగా అయితే జారుగా అయితే పప్పు చేసుకున్నానండి. చూడండి, చాలా ఈజీగా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చాలా వెరైటీగా కొత్తగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ పప్పులోకి పాలకూర ఏదైనా ఆకుకూరలు ఉన్నా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్ బాక్స్లో అయితే తెలియచేయండి. మరి వీడియో నచ్చిందా అండి? బంగాళదుంపలతో అలానే కందిపప్పుతో అయితే కొత్తగా అయితే చేసాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీలకైనా అన్నంలోకైనా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.